లాంటి మోసం చేయడం తప్పండి ఇది మోసం కాదే నేను నీతో కలిసి ఉండాలనే ఆశ లాస్ట్ మంత్ నీ క్రెడిట్ కార్డ్ నుంచి అన్నిసరీ ట్రాన్సాక్షన్స్ ఏంటి అంత అవసరమే వచ్చింది నీకు అక్క ప్లీజ్ కిమ్ యా బ్రేక్ అసలే గా ఉంది సత్య మళ్ళీ స్టార్ట్ చేశారా వద్దు వద్దు అని చెప్పినా మీరిచ్చారు కదా క్రెడిట్ కార్డ్ లాస్ట్ మంత్ త్రీ అండ్ హాఫ్ లాక్స్ క్యాష్ విత్డ్రా చేసింది ఎందుకని అడిగితే నోరు మీద పెట్టలేదు ఒక్కటి స్థిని చూస్ట్రాంగ్ జాన్ వి చిన్నపిల్లేం కదా యూను దట్ నేను కాదు మీరే దాన్ని చిన్నపిల్లలా చూస్తూ బాగా చనిపిస్తున్నారు న్యూస్ చూడు ఇంపార్టెంట్ అండ్ ఫీల్ బెటర్ దీని బాల్కన్ చూస్తుంటే సమ్థింగ్ ఈస్ రాంగ్ యుగ అలా అంటలా వాడుతున్నావా కావాలంటే నన్ను అడగమన్నానుగా టెంప్టింగ్ గానే ఉన్నావు కానీ నీకంటే ఇంపార్టెంట్ విషయం నాకు బయట ఇంకోటి ఉంది సేమ్ నో టు లోకల్ డ్రగ్స్ చెప్పండి రేణు గారు మీకు జరిగిన దారుణమైన అన్యాయం గురించి పోలీసులతో చెప్పకుండా ఎన్ఎన్ టీవీ ఛానల్లోనే మాట్లాడాలని ఎందుకు అనుకున్నారు భయం ఆయన ఆయనకున్న పేరు పరపతివాడి నన్ను నా బిడ్డని ఏదైనా చేస్తాడేమో అని భయం వేసింది భయపడకండి మీకు న్యాయం జరిగే వరకు మా ఎన్ఎన్ టీవీ ఛానల్ మీతో కలిసి పోరాడుతుంది చెప్పండి నన్ను ఎవడో మోసం చేసి పారిపోయాడని అందరితో అబద్ధం చెప్పాను కానీ

అందరి ముందు అన్నయ్య అని పిలవమనేవాడు నరకం అనుభవించే కాదు అక్కడ ఆశ్రమాన్ని అడ్డెట్టుకొని ఘోరమైన పనులు ఎన్నో చేరుతున్నాడు ఎంతో మంది నరకం అనుభవిస్తున్నారు దయచేసి నాకు నా బిడ్డకి రక్షణ కల్పించండి ఇదండి రేణుకకి జరిగిన అన్యాయం పెద్ద మనుషులు ముసుగులో ఉంటూ వాళ్ళు చేసే ఘోరాలు వింటుంటే ఈ సమాజం ఎటువైపు వెళ్తుందో అనిపిస్తుంది ఇలాంటి వారికి శిక్ష పడేంత వరకు ఎన్ఎన్ టీవీ పోరాటం ఆగదు ఈ విషయం వదలకూడదు ఈ రాష్ట్రంలో ఏ ఆడపిల్లకి అన్యాయం జరిగినా పోరాటం చేయడానికి మన సత్తా పార్టీ ఉందని మర్చిపోవద్దు నేను అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ సెన్సేషన్ అయింది సార్ కానీ బ్రహ్మ ఎలా రియాక్ట్ అవుతాడో అని కొద్దిగా భయంగా ఉంది సార్ ఇప్పటి నుంచి ప్రొఫెషనల్గా కాకుండా పొలిటికల్ గా థింక్ చేయి అప్పుడు బ్రహ్మేంటి వాడి పైనున్నోడు కూడా కిందకు రావాల్సిందే ఇది బ్రహ్మ అరెస్ట్ వారెంట్ మేడం కానీ ఆయన మీ పార్టీలో ముఖ్యమైన నేత పార్టీ ప్రెసిడెంట్ గా మీ కోఆపరేషన్ ఉంటేనే మేము ఈ పనిని స్మూత్ గా ఎగ్జిక్యూట్ చేయగలుగుతాం జరిగిన తప్పుకి ఆధారాలు పార్టీ ఆ బ్రహ్మ ఉటి నిలబడతా ఏమిటి అన్యాయం ఎవరికోసం ఇంతలా దిగజారిపోవాలా వారు నువ్వు మాకే నువ్వు పిల్లల్ని ఆశ్రమైన బాగా చూసుకో నేను ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను కదా ఇలా వెళ్ళి అలా వచ్చేయడానికి అది అతిథి గృహం కాదు సార్ గార గృహం కదా ఇది అవసరమా అవసరమే సార్ ఐపీసీ త్రీ సెవెంటీ సిక్స్ పోక్సో యాక్ట్ సెక్షన్ ఫోర్ అండ్ ఫైవ్

好 <laughs> सर ई सेल सर ओपन ओके सर ब्रह्मा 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 रोड दिखते मुंडो कौन वे वनकलो कौन वे జనాల్లోకి వెళ్తే అన్నాను తోపు అన్నా నువ్వు తురుమని అరుపులు గోలలో కేకలు ఇప్పుడేవి మై ఎక్స్పెరిమెంట్స్ విత్ ట్రూత్ మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ ఒక పంచే ఈ తో నువ్వు కూడా బుక్ రాయి ఆ బుక్ పేరు మై రిజల్ట్స్ విత్ ట్రూత్ బై బ్రహ్మ జనాల కోసం పోరాడితే చివరకు మనకి ఏది ఉండదని చదివిన ప్రతి ఒడికి తెలుస్తుంది బస్ సెల్లర్ ఏదైనా నా శత్రువు గుర్తించని విజయం నా కోటమి కంటే అవమానం లాంటిది నేను ఇక్కడ కూర్చోబెట్టి ఆల్రెడీ వార్ నేను వన్ సైడ్ విన్నాను బ్రహ్మా నేను పెట్రోల్ మనం ఒక జంట్ల మన అగ్రిమెంట్ దగ్గర నలభై మంది నాలుగు మంచి మాటలు చెప్పి నా దగ్గర పంపించు జనాలు ఆశయాలు అభ్యుదయ భావాలంటూ అర్థం లేని మాటలు మాట్లాడి వాళ్ళని కన్ఫ్యూజ్ చేయకు నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకో వాళ్ళందరి సపోర్ట్ తో సీఎం గా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం తో ధామ్ గా నేను బయటకు తీసుకొస్తాను జైలు మెతుకులు తేని మహానుభావుడు స్టేజ్ నుంచి మామూలు స్టేజ్కి వచ్చామనుకున్నా బడవా ఇప్పుడు చెప్తున్నా నీ దగ్గర ఉన్న నలభై మంది ఎమ్మెల్యే ఎలా లాక్కోలో నాకు తెలుసు నువ్వు ఇక్కడే లైబ్రరీలో సాలి పురుగుల పుస్తకాల మీద పాకుతో ఫ్యూచర్ ని ఫినిష్ చేసుకో ఈ స్టేట్ ని నా కంటి సైగతో శాసిస్తా నువ్వు చూస్తూ ఉంటావు ఓపెందుటో Oh So, सलाम वालेकू एक बात बताओ कि आपको आपके अलावा जेल में कौन डाल सकता है ऐसा लगता है कि बड़ी लंबी प्लानिंग चल रही है अपने इस छोटे भाई को भूलना नहीं कहो तो अभी आ जाता हूँ इसकी जरूरत नहीं है सही वक्त के लिए इंतजार करेंगे वेट फॉर माई कमांड जरूर hold the office